హాయ్ ఫ్రెండ్స్, మనం హ్యాండ్స్ కట్టింగ్ విధానంలో మనము చంకబట్టలు వాడే విధానంగా ఇది చంకబట్టలు వాడుతుంది. ఎందుకంటే మన క్లాత్ చిన్న ఉన్నప్పుడు మనం back part front part cut చేసుకునే క్లాత్ని ఇట్లా 4 ఫోల్డింగ్స్ లాగా ఫోల్డ్ చేయాలి. అంటే అంచులు ఉంటాయి కదా, మళ్ళీ ఫోల్డింగ్ సైడ్ ఆపోజిట్ ఫోల్డ్ చేసుకొని ఈ 4 మడతల ఫోల్డింగ్ మన సైడ్ ఉంచుకోవాలి. ఉంచుకొని నీట్గా కింద నీట్గా కట్ చేసేయాలి. కట్ చేసే కింద నీట్గా ఎల్ స్కేల్ పెట్టి కట్ చేసి మనం పైపింగ్కి పెట్టుకున్న ఉల్టా తీసేసిన క్లాత్ని బట్టి ఏదైనా సరే మనం ఒక పావు ఇంచు మీద కొంచెం ఎక్కువ కుట్టుకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ ప్లేస్ నుంచి మెజర్మెంట్ చేసుకోవాలి. అబ్బా ఎగ్జాక్ట్ సరిపోయింది క్లాత్. హైట్ ఎంత ఉంది చేతుల హైట్? ఇగో చూడు ఒకసారి హైట్ ఎంత ఉందో.
10.
10 ఉందా? 10 ఇంచెస్ ఉందా? ఎగ్జాక్ట్గా 10 ఇంచెస్. కుట్టుకు పెట్టి పైకి పెట్టి తీసేయు. తీసేసేటప్పుడు నువ్వు ఇది మెజర్మెంట్ చేసుకోవాలి. ఇది మర్చిపోతున్నారు అందరూ. కింద వేసుకోవాలి, కొంచెం లూజ్ పెట్టు, కింద పెట్టుకోవాలి.
కొంచెం లూజ్.
ప్లస్ చంక పాయింట్లో కూడా ఇగో ఇలాగ పట్టుకొని ఈ ప్లేస్ పెట్టుకోవాలి. చాలామందికి ఇది పెట్టుకోక రాంగ్ వేస్తున్నారు. ఇక్కడ డ్రా చేసేటప్పుడు మనకు రాంగ్ అయిపోయి ఇగో ఇక్కడికి వచ్చింది. నీకు ఇక్కడ పెట్టిన లూజు ఇలాగ అన్నట్టు ఇక్కడికి వచ్చింది. అంటే లూజు మనకి ఇక్కడ బ్లౌజ్ మొత్తం టోటల్గా లూజ్ కాబట్టి మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లూజ్ ఇక్కడ వేసుకోవాలి. చేసుకొని తీసి తీసి ఇది కలపాలి. కలిపి మళ్ళీ ఖర్చుది కలపాలి, 2 ఇంచుది ఖర్చు. ఇది కలిపిన తర్వాత మనకు ఈ పాయింట్ కదా, ఈ పాయింట్ని ఇలా స్ట్రేట్గా అనేసుకోవాలి. అనేసుకొని ఇది మనకు పాయింట్ అని మన మైండ్లో ఇట్లా మార్క్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఈ లైన్ని మనం ఇలా మొత్తం డ్రా చేసే ముందు మనకు డౌన్ ఎంత వచ్చింది, 4 ఇంచెస్ వచ్చింది, పైనుంచి 3.5 వచ్చిందా, 4 ఇంచెస్, 3.5 వచ్చింది ఎగ్జాక్ట్గా. సన్న ఉంది కాబట్టి 3.5 వస్తుంది. 10 ఇంచ్ ఉన్నప్పుడు మనకు లావు ఉంటే 4 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు సన్న ఉంది కాబట్టి 3.5 వచ్చింది. నేను కొంచెం కిందికి పెట్టుకున్న ప్రాబ్లం ఏం కాదు, అంటే కొంచెం పెరిగినాం కదా హాఫ్ ఇంచు అలాగన్నట్టు. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా ఒక లైన్ వేసేయాలి. ఇప్పుడు నేను చెప్పిన మోడల్లో చిన్న టిప్ తోటి నువ్వు చంక రౌండ్ అనేది గీసేయు.
ఫస్ట్ ఇక్కడ 1 ఇంచ్ దగ్గరికి మార్క్ పెట్టేసుకొని మార్క్ చేసి అక్కడ నుంచి ఆ మార్క్ పెట్టుకున్న ప్లేస్ నుంచి ఈ చంక మనము మిడిల్ చంకది మార్క్ చేసుకున్న ప్లేస్ వరకు ఒక లైన్ వేసుకోవాలి స్కేల్ తోటి. వేసుకున్న తర్వాత ఆ 1 ఇంచ్ వదిలిపెట్టిన మార్క్ నుంచి స్కేల్ తోటి లైన్ వేసిన ప్లేస్ వరకు అంటే చంక పాయింట్ వరకు మనం టేప్ పెట్టుకొని దాన్ని డబుల్ ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసి ఒక చిన్న మార్క్ చేసేసుకోవాలి. మళ్ళీ దాన్ని టేప్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేయాలి. అదొక చిన్న మార్క్ చేసేయాలి. మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే విధంగా అక్కడ సైడ్ కూడా పెట్టేసి అది కూడా ఒక మార్క్ చేసేయాలి. ఇప్పుడు మొత్తం మనకు మార్కింగ్ మధ్యలో 3 పాయింట్లు, అటొకటి ఇటొకటి పెద్ద పాయింట్, అంటే మనకు 3 పాయింట్స్ అయితే మన కళ్ళకు కనబడుతున్నాయి కదా. ఈ 3 పాయింట్స్లల్లా మనం ఫస్ట్ పైన వైపు వచ్చే పాయింట్కి పైనకి 2 పాయింట్స్ ఇలా పెట్టుకోవాలి. స్కేల్ కాదు, ఫస్ట్ 2 పాయింట్స్ పైనకు మార్క్ చేసుకోవాలి. ఈ మిడిల్ పాయింట్ మిడిలే అన్నట్టు, అంటే అదే పాయింట్ అన్నట్టు. ఇక్కడ కింద చంక భాగంకి వచ్చేసరికి కింది భాగంకి 2 పాయింట్స్ కిందికి పెట్టేసి ఇలా కిందికి పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ మూడుటిని కలుపుకుంటూ మనం స్కేల్ తోటి మార్క్ చేసుకోవాలి. చంక అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. ఫస్ట్ మిడిల్ పాయింట్ని బేస్ చేసుకొని ఇక్కడ ఉన్న పాయింట్ని బేస్ చేసుకొని ఈ లైన్ అటాచ్ అయ్యేటట్టు చూసుకుంటూ వేసుకోవాలి. ఒక లైన్ వేసేసుకో చిన్న, అక్కడికి ఆపేసి మళ్ళీ నెక్స్ట్ స్కేల్ను ఉల్టా తిప్పి మళ్ళీ ఆ 3 పాయింట్స్ని బేస్ చేసుకొని మళ్ళీ ఒక లైన్ వేసుకోండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందంటే మనకు హ్యాండ్స్ షేప్ మనకి ఇలా గీయడం రాదు. బోటిక్లో గీస్తారు కానీ మనకు గీయడం ఎందుకు రాదు అని అనుకుంటాం కదా. ఇలా డ్రా చేయడం వల్ల మీకు చిన్న టిప్ తోటి మనకు బోటిక్లో వచ్చినట్టు హ్యాండ్సే ఫోల్డింగ్ రాకుండా ముడత రాకుండా ఫిట్టింగ్ తోటి కరెక్ట్ ఎక్సలెంట్ వస్తున్నాయి. ఈ చిన్న వీడియో మీకోసం. హ్యాండ్స్ ఈజీగా ఉంటుంది చాలా. మనకు అసలు కట్ చేయరాని వాళ్ళకు కూడా హ్యాండ్స్ చిన్న టిప్ యూజ్ చేసుకుంటూ కట్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే చాలా బేసికల్గా మనకు బ్లౌజ్ అంతా కటింగ్ వచ్చినా కానీ చంక దగ్గర పోతుంది, మాకు ముడతలు వస్తున్నాయి, అసలు హ్యాండ్స్ కట్ రావట్లేదు అన్న వాళ్ళకి ఇది చిన్న టిప్ అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి ముందు భాగం ఇప్పుడు మనం ఇది కట్ చేసిన తర్వాత లోతు చూద్దాం. మొత్తం కట్ చేసిన తర్వాత మనం పక్కల కుట్లు వేసే పాయింట్ దగ్గర ఒక చిన్న కచ్చిక ప్లస్ మిడిల్ పాయింట్ ఒక కచ్చిక పెట్టుకున్న తర్వాత లోతు తీద్దాము. లోతు తీసే ముందు మనకు 4 వైపులా ఒకటే రకంగా రావాలి కుట్లు, చేతులు పక్కల కుట్లు వేసేటప్పుడు. అంటే ఇట్లా మన మార్కర్ వీలర్ ద్వారా ఇలా కరెక్ట్గా మార్క్ ఇలా చేసుకోవాలి. చేసుకుంటే ఇక చూడండి 4 మనం మొత్తం బ్లౌజ్ కుట్టే వరకు కూడా ఈ మార్క్స్ అనేటివి పోవు. మీరు అబ్జర్వ్ చేసి ఇలాంటి మార్కర్ వీలర్ తీసుకోండి. అంటే మనకు ఏడొచ్చిందా అనేది మళ్ళీ టేప్ తోటి కొలవకుండా ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజు. ఓకే, నెక్స్ట్ ఇట్లా 2 మడతల్ని తీసేయాలి.
తీసేసి మనం ఈ పాయింట్ పెట్టుకున్న సైడే మనం లోతు తీయాలి. ఈ మిడిల్ పాయింట్ని ఇంకా పెంచు, ఎంత హాఫ్ ఇంచ్కి. ఇక్కడ నుంచి 1 ఇంచు టేప్ తోటి పెట్టు, ఇక్కడ నుంచి 1 ఇంచ్కి, అక్కడ నుంచి మనం ఈ పెట్టుకున్న నుంచి హాఫ్ ఇంచు, సన్నగా ఉంది కాబట్టి హాఫ్ ఇంచు, లా ఉంటే 1 ఇంచు పెట్టుకోవాలి. ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ పాయింట్ బేస్ చేసుకొని మనం కలుపుకోవాలి. ఎట్లా అంటే మన షేప్ అనేది కరెక్ట్గా లీఫ్ షేప్లా ఇట్లా కరెక్ట్గా రావాలి షేపు. అలా వస్తే మనకు లోతు ముడత రాదు. ఇక్కడ అటాచ్మెంట్ కావాలి. ఇది లోతు షేప్. కట్ చేస్తే దాని షేప్ అనేది తెలిసిపోతుంది. అలా సన్నగా స్టార్ట్ అయ్యి ఇలా మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఇంకా సన్నగా ఎండ్ అయిపోవాలి. ఇక్కడ పెట్ట పీస్ చూడండి, ఇలా రావాలి షేప్ అనేది. మార్క్ తోటి కనబడతలేదా? ఇగో ఇలాగా.